శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సందర్భంగా తగిన ఏర్పాట్లు అన్ని శాఖలు తోటి వారి శాఖలు బాధ్యతలు అనేది ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి పది రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం దీనికి సందర్భంగా ఈ యొక్క జాతరకు విచ్చేస్తున్నటువంటి మంది భక్త ప్రజానీకానికి అందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున కొన్ని సూచనలు సలహాలు ఇవ్వదలుచుకున్నాము దీనిలో ముఖ్యంగా మనకి పది పదకొండు రెండు రోజులు కూడా మనకి జాతర అనేది జరుగుతూ ఉంది కాబట్టి మెయిన్ దూర ప్రాంతాల నుంచి ఎందుకంటే చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కావచ్చు అలాగే ఈ రాష్ట్రంలోనే వేరే దగ్గర నుంచి కావచ్చు అందరూ కూడా తొమ్మిదో తారీఖు పదో తారీఖు భక్తులు ఎక్కువగా ఇక్కడికి సొంత ఇళ్ళకి రావడం జరుగుతుంది అలాగే దర్శనార్థం వచ్చేటువంటి భక్తులు కూడా పదవ తారీఖు పదకొండవ తారీఖు రెండు రోజులు కూడా విరివిగా అది మన ట్రైన్లో కావచ్చు బస్సుల్లో కావచ్చు కార్లలో కావచ్చు ఆ విధంగా ఏదో ఒక సొంత వెహికల్లో కావచ్చు ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి లక్షలాది మంది విచ్చేసేసినటువంటి ఈ యొక్క పుణ్యక్షేత్రానికి దాదాపుగా రెండు వందల యాభై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది అయితే అప్పట్లో స్టార్ట్ అయినప్పుడు ఈ జాతర చాలా తక్కువగా అంటే వందల సంఖ్యలో స్టార్ట్ అయింది ఆ తర్వాత కాలంలో కాలానుగుణంగా ఇది వేల సంఖ్యలోకి అభివృద్ధి చెందింది ఇప్పుడు లక్షలాది మంది ప్రజానీకానికి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంది ఎందుకంటే ఎక్కువగా పిల్లలు లేని సంతానం లేనటువంటి వాళ్ళు కావచ్చు రకరకాల కోరికతోని ఇక్కడ వస్తే అమ్మవారిని ముక్కుంటే ఖచ్చితంగా నెరవేర్తాయనేటువంటి ఒక దృఢ నమ్మకం అయితే చాలామంది ప్రజాని కాని ఉంది కాబట్టి ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది కారణం ఏంటంటే ఈసారి ఫ్రీ బస్ అనేది మన లేడీస్కి ఫ్రీ బస్సు పెట్టడం జరిగింది కాబట్టి ఈ ఫ్రీ బస్సుని ఆసరాగా చేసుకుని చాలామంది భక్తులు ఖర్చు కూడా ఉండదు కాబట్టి దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము పోయిన సంవత్సరం కంటే కూడా టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ మంది భక్తులు రావడానికి ఆస్కారం ఉందని మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం సో దీనికి అనుగుణంగా మేము బందోబస్తు ఏర్పాటు కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా వెయ్యి మంది పోలీస్ సిబ్బందితో మేము అన్ని రకాలుగా టెక్నాలజీని కూడా ఉపయోగిస్తాము ఉన్నాం ఈసారి డ్రోన్ ఉపయోగిస్తా ఉన్నాము అలాగే మధ్యలో ఎవరైనా సరే అనుమానితులు దొంగతనాలు చేయడానికి స్నాచింగ్ చేయడానికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈసారి క్రైమ్ పార్టీ టీమును కూడా ఎనిమిది టీములు స్పెషల్గా పెడతా ఉన్నాం వీళ్ళు ఏం చేస్తారంటే అనుమానితులు ఎవరైనా ఎవరినైనా సరే గుర్తించినప్పుడు వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు అక్కడే స్మార్ట్ ఏ ఏరియాలో అయితే బస్ స్టాండ్ ఏరియాలో బస్టాండ్ రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ అలాగే టెంపుల్ దగ్గర కావచ్చు ఇంకా అన్ని ప్రాంతాల్లో మా టీములు తిరుగుతూ ఉంటాయి ఎనిమిది టీములు పెట్టాం ఆ టీములు అందరి దగ్గర కూడా పాపులర్ డివైస్ అని ఒకటి ఉంటుంది అనమాట దీనికి సంబంధించి పాత నేరస్తులు ఎవరైనా కనుక మా ఏరియాలో మన ఈ ఈ చుట్టుపక్కల కనుక వచ్చినట్టయితే ఈ క్రైమ్ పార్టీకి అనుమానంగా వచ్చినట్టయితే ఇమ్మీడియట్గా వాళ్ళని చెక్తి చేసుకొని వేలుముద్రలో తీసుకోవడం జరుగుతుంది ఈ వేలుముద్రలు ఎప్పుడైతే వేస్తారో వాళ్ళ చరిత్ర మొత్తం అదే పాత నేరస్తులైతే వాళ్ళ చరిత్ర మొత్తం కూడా అందులోకి రావడానికి ఆస్కారం ఉంటుంది సో దానివల్ల మేము ప్రివెంట్ చేయడానికి అన్ని రకాలుగా ఇచ్చేస్తాం అలాగే కొంతమంది వీళ్ళందరినీ ఏది డబ్బా ఆట కానీ ఇంకేదో రకరకాలైనటువంటి గేమింగ్ యాక్టివిటీ కొన్ని ఈ జాతరలలో జరుగుతూ ఉంటాయి అవి కూడా పోయిసారి పూర్తిగా నిర్మూలించడం జరిగింది ఈసారి కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు పెట్టి ఏమాత్రం అలాంటివి జరగకుండా మేము ప్రయత్నం చేస్తాం ఇక సామాన్య భక్తులు అందరూ కూడా దర్శనార్థం వస్తారు కాబట్టి వీళ్ళందరికీ దర్శనం కలిగించడానికి ఈసారి ఏం చేశామంటే ఫ్రీ లైన్ కావచ్చు హండ్రెడు త్రీ హండ్రెడు అలాగే విఐపి కావచ్చు ఇన్ని ఒక నాలుగు లైన్లు ఉంటాయి ఈ నాలుగు క్యూ లైన్లకు సంబంధించి మనము ఒక్క విబిఐపి క్యూ లైన్ వరకు మాత్రము క్యూ లైన్ ఏం లేకుండా డైరెక్ట్గా రాజావీధి నుంచి తీసుకుని వెళ్తారన్నమాట డైరెక్ట్గా రిమైనింగ్ ఉన్నటువంటి ఫ్రీ లైన్ కావచ్చు అలాగే హండ్రెడ్ రూపీస్ త్రీ హండ్రెడ్ రూపీస్ కావచ్చు ఇది గతంలో పాత బస్ స్టాండ్ నుంచి మనం ఈ క్యూ క్యూలైన్లు పెట్టడం జరిగింది ఈసారి ఏం చేస్తున్నామంటే అక్కడ కొంత ఎగ్జిట్ ఎంట్రీ రెండు ఒకే పాత బస్ స్టాండ్ దగ్గర ఉండటం వల్ల పోయిన సంవత్సరం కొద్దిగా ఇద్దరు క్లబ్ అయిపోయి అక్కడ కొంత జామ్ అయిపోయిన పరిస్థితి ఒక టూ అవర్స్ త్రీ అవర్సు జామ్ అయింది సో ఈసారి అలాంటి పరిస్థితి కలగకుండా ఏం చేసామంటే లైన్ని ఎక్స్టెన్షన్ చేసి తూర్పు బజార్ తూర్పు వీధిలోకి మనం మళ్ళించడం జరిగింది వంద బీటర్ సో మనకి ఎల్కేఆర్ లాడ్జ్ కార్డ్ నుంచి మనం క్యూ లైన్లు అనేది ఎంట్రీ పెడతామన్నా ఈసారి సో అది కూడా మనం పైన ఎండ లేకుండా వాళ్ళందరికీ అన్ని రకాలైనటువంటి టెంట్లు అవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎండ ఉంటుంది కాబట్టి సో అక్కడి నుంచి ఎంట్రీ అయినటువంటి వాళ్ళు హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్ కానీ తర్వాత ఫ్రీ లైన్ కానీ మొత్తం అడ్ నుంచే వస్తాయి అన్నమాట సో వాళ్ళందరూ వచ్చేసి మళ్ళీ మనము ఉత్తరం మీదకుండా వచ్చేసి దర్శనం చేసుకొని అక్కడి నుంచి వెనక్కినటువంటి కాలవ ముమ్మిడి కాలవ మీదుగా వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ పాత బస్ స్టాండ్ వైపు రావడం కదా పాత బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం మళ్ళీ బాల కేంద్రం వైపు పోయేటువంటి వాళ్ళకి పాల కేంద్రం వైపు వేయించాము లేదంటే ఇదే మళ్ళీ సేమ్ పాత ఎంఆర్ఓ ఆఫీస్ వైపు రావడానికి కూడా మనము ఈ తూర్పు వీధి నుంచి సగం రోడ్డుని వే వేలైన్లో అంటే ట్యూలైన్లోకి ఇచ్చాము సగం వచ్చేసి ఎగ్జిట్ కూడా ఒక పైపు నుంచి ఇటు నేరుగా వచ్చేయడానికి అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈసారి ఇంకొకటి కూడా చేసాము ఏంటంటే ఆ బొమ్మిడి కాలువ మీద మనం వెళ్తున్నటువంటి ఎగ్జిట్ వాళ్ళకి ఆ పోయిసారి ఎండ తీవ్రత ఎక్కువ కాళ్ళు కాల్ని చాలామంది పసి పిల్లలు కావచ్చు లేడీస్ కావచ్చు ఇబ్బంది పడ్డారు సో ఈసారి దాని దృష్టిలో పెట్టుకొని మ్యాట్లు వేస్తామన్నారు కంప్లీట్గా పాత బస్ స్టాండ్ వరకు కూడా బొమ్మిడి కాలువ దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ వరకు కూడా హోటల్గా మ్యాట్లు వేసేసి ఆ మ్యాట్లన్నీ కూడా నీళ్లతో తడుపుతారన్నమాట అంటే కాళ్ళు కాలకుండా భక్తులకి ఆ సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది పోయినసారి ఏర్పాటు కానీ ఈసారి కూడా కూలర్లు ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి ఏదైనా సఫకేషన్ రాకుండా అన్ని రకాల జాగ్రత్తలు మనం తీసుకుంటాం నెక్స్ట్ వచ్చేసి ఈ క్యూలైన్లకి లెఫ్ట్ రైటు రెండు వైపులకు కూడా వాటర్ పాయింట్లు మంచిగా పాయింట్లు పెడతా ఉన్నాం అయితే మూడు పాయింట్లు లెఫ్ట్ మూడు పాయింట్లు రైట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇవి రెండు కాకుండా ఈసారి మేము పోలీసు వారి తరఫున పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గర అక్కడ కూడా మేము వాటర్ పాయింట్ ఒకటి పెట్టేసి మజ్జిగ కూడా మేము సప్లై చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం అక్కడ వచ్చినటువంటి భక్తులు కూడా కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది అలాగే పోలీస్ స్టేషన్ ముందు కూడా మేము మజ్జిగాను వాటర్ కూడా అక్కడ మేము కూడా సప్లై చేయడానికి మేము అక్కడ కూడా తగిన ఏర్పాట్లు కూడా మేము చేస్తాము ఉన్నాం తర్వాత పోయినసారి బ్యారికేడ్లు అనేది కొంచెం వీక్గా ఉన్నాయి దానివల్ల మనకి లాస్ట్ మూమెంట్కి వచ్చేసరికి బ్యారికేడ్లు వంగిపోయి పడిపోయేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఈసారి అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకొని ముందుగానే ఆర్ఎండ్ వాళ్ళతోని తర్వాత టెంపుల్ కమిటీ వాళ్ళతోని అలాగే ఎండోమెంట్ వాళ్ళతోని ఐరనర్స్ వాళ్ళతో అందరితో కోఆర్డినేషన్ చేసుకుని ఇప్పటి నుంచే అంటే దాదాపుగా నిన్నటి నుంచే ఈ బ్యారికేడ్లు అనేది చాలా ప్లేసుల్లో స్టార్ట్ చేశాం అవన్నీ కూడా రేపు మధ్యాహ్నానికి అయిపోతాయి అంటే ఎల్లుండి అనేది మనకి పదో తారీఖు ఏమాత్రం కొద్ది కూడా అవకాశం లేకుండా దాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం ఇకపోతే దూర ప్రాంతాల నుంచి లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి విలేజెస్ కావచ్చు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కావచ్చు టౌన్లో ఉన్నవాళ్ళు కావచ్చు వీళ్ళంతా కూడా వెహికల్ తీసుకొని వస్తారు కార్లు కానీ మోటార్ సైకిల్ కింద కానీ ఈ పండక్ అనేది రావడం జరుగుతుంది వాళ్ళందరూ కూడా దయచేసి పదో తారీఖు పదో తారీఖు రాత్రి ఎనిమిది గంటల లోపల అందరూ కూడా ఎవరు ఇళ్ళకాడు వచ్చేసి తొందరగా పదకొండవ తారీఖు మెయిన్ పొజిషన్ కాబట్టి పదవ తారీఖు నైటు ఎనిమిది గంటల లోపల వచ్చేసి వెహికల్స్ వాళ్ళ వాళ్ళెళ్ల ముందు ఎవరు ఇళ్ల ముందు వాళ్ళు పెట్టుకోవాలని చెప్పేసి పత్రికా ముఖంగా అందరి యొక్క పత్రికా ముఖంగా ప్రింటెడ్ ఎలక్ట్రానిక్ వారి యొక్క ముఖం ముఖంగా ఇది మీ అందరికీ భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకంటే ఇక మేము పదవ తారీఖు నైటు ఎనిమిది గంటల తర్వాత వెహిక్యులర్ మూమెంట్ అనేది మనము ఎట్టి పరిస్థితుల్లో ఎలో చేయము మేము ఆ పదవ తారీఖు కూడా యాక్చువల్గా మధ్యాహ్నం రెండు గంటల వరకు నుంచే మా స్టాఫ్ ఉంటారు అయినప్పటికీ వెహికల్స్ ఇళ్లకు రావడం కోసం దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళని ఇళ్లకు చేరటం కోసం మా మేము ఆ ఎనిమిది గంటల వరకు కూడా వెసులుబాటు కల్పించాం అప్పటి వరకు కూడా బ్యారికేట్లలో వెహికల్ పోయేటువంటి నందుని ఇవ్వడం జరుగుతుంది రాత్రి ఎనిమిది గంటల తర్వాత పూర్తిగా దిగ్బంధం చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అందరూ భక్తులందరూ కూడా తగిన సమయంలో సాధ్యమైనంత వరకు పదో తారీఖు ఈవినింగ్ వరకు వచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలా అసౌకర్యం కలగకుండా ఉండాలి అంటే అందరూ కూడా దయచేసి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరొకటి ఏంటంటే మేము బస్ స్టాండ్ల దగ్గర ఈసారి రెండు రెండు బస్ స్టాండ్లు టెంపరీ బస్ స్టాండ్లు ఏర్పాటు చేయమని చెప్పేసి మన ఆర్టీసీ వారికి తెలియపరచడం జరిగింది ఒకటి వచ్చేసి మన విశ్వోదయ గ్రౌండ్స్లో ఏర్పాటు చేశారు రెండోది వచ్చేసి మన సాయిబాబా స్టాచ్యూ దగ్గర ఒక ఖాళీ ప్లేస్ ఒకటి ఉంది దానిలో చాలా బస్సులు తిరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి అక్కడ కూడా ఈ యొక్క బాలకేంద్రం నుంచి పోయేటువంటి వాళ్ళకి వచ్చేటువంటి వాళ్ళకి అక్కడ ఈజీగా ఉంటుంది కాబట్టి ఆ ఏరియాలో కూడా బస్ స్టాండ్ టెంపరీ బస్ స్టాండ్ ఏర్పాటు చేశారు ఆ రెండు ప్లేసుల్లో కూడా పోలీసు కంట్రోల్ పోలీసు అనేది అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇంకా తర్వాత పార్కింగ్ ప్లేసెస్ అనేది మనకి మొత్తం పన్నెండు పార్కింగ్ ప్లేసులు మనం ఈ జాతర సందర్భంగా గతంలో పదకొండు ఉండేవి ఈసారి ఒకటి ఎక్స్టెన్షన్ చేసి పన్నెండు పార్కింగ్ ప్లేసులు ఏర్పాటు చేయడం జరిగింది చుట్టుపక్కల నుంచి వచ్చేటటువంటి కాంపాలెం వైపు అటువైపు నుంచి వచ్చే వాళ్ళకి కాంపాలెం వైపు అలాగే ఈ యొక్క పాలకేంద్రం నుంచి వచ్చేటువంటి వాళ్ళకి పాలకేంద్రం దాటగానే మన స్టాచ్యూ ఉంది స్టాచ్యూ లెఫ్టైడ్ ఒకటి తర్వాత స్టాచ్యూకి ఆప్సైడ్ ఆపోజిట్ ఒకటి దాని తర్వాత ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ పార్కింగ్ టూ వీలర్స్ కోసం అలా పార్కింగ్ అంటే ఈ బజార్లో కాలకాపురం బజార్లో మూడు పార్కింగ్ ప్లేస్లు పెట్టడం జరిగింది అలాగే మెయిన్ బజార్ మెయిన్ బజార్ అంటే ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి మన విశ్వోదయ గ్రౌండ్స్లో ఒకటి అలాగే మన ఆస్పత్రి దగ్గర ఒకటి తర్వాత లాస్ట్లో డిగ్రీ కాలేజీ డిగ్రీ కాలేజీ ఈఎస్ఎస్ డిగ్రీ కాలేజీకి ఆపోజిట్లో మనం చదువు చేసి రెడీలో పెట్టుకున్నాం అది ఒక పార్కింగ్ ప్లేసు అలాగే ఆర్టీసీ డిపోకి పక్కనే దానికి అక్కడ ఒక పార్కింగ్ ప్లేసు దాని తర్వాత మనం స్టేడియం ఆపోజిట్ కొంచెం పోతే మనకి ఒక హాల్ వస్తుంది హాల్ పక్కనే ఒక పార్కింగ్ ప్లేస్ అట్లా అలాగా మనం చుట్టుపక్కల అన్ని ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఏ వైపు నుంచి వచ్చేటువంటి వాళ్ళని ఆ వైపే పార్కింగ్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అలాగే ఏ రకమైనటువంటి ఇబ్బంది కావకుండా డ్రోన్ల సహాయంతో నిత్యం నిరంతరం ఒక లైన్ కూడా వీఐపీ వచ్చినా కూడా లైన్లో ఉన్నటువంటి భక్తులు ఆగకుండా ఏర్పాటు చేశాం ఆపోజిట్ అనేది లేకుండా అక్కడ ఖచ్చితంగా బ్యారికేడ్ పెట్టి జనాన్ని మా పోలీస్ సిబ్బందిని అక్కడ పోస్ట్ చేయడం జరిగింది కాబట్టి ఆపోజిట్ అనేది లేకుండా ఎవరికి అసౌకర్యం లేకుండా అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటాము అలాగే మామూలుగా వీవీఐపీలు ఎవరైతే ప్రోటోకాల్ ఉందో ఆ ప్రోటోకాల్ ఉన్నటువంటి వాళ్ళ మొరకు మాత్రం మనము ఈ వీధి నుంచి డైరెక్ట్గా తీసుకుని వెళ్ళి అక్కడ కట్టడం జరుగుతుంది పోయినసారి ఆ రాజా వీధిలో కూడా వీవీఐపి వచ్చినప్పుడు పార్కింగ్ అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది ఈసారి అది కూడా లేకుండా రాజాగారి ఇది ఆపోజిట్లో నగిరికి ఆపోజిట్లో ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని కూడా మనం తీసుకొని అక్కడ కూడా పార్కింగ్ ఏర్పాటు చేసాం ఈసారి వచ్చేటువంటి జిల్లా అధికారులు కావచ్చు పోలీస్ అధికారులు కావచ్చు అన్నీ కూడా పార్కింగ్గా బండ్లన్నీ కూడా లోపల పెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేశాం కాబట్టి మీ తాజా వీధి అని కంప్లీట్గా చరయలుగా పెడతాము వీవీఐ అయిపోయిస్తే ఈజీగా యాక్సెస్ అయ్యి ఈజీగా వెళ్ళిపోయే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తా ఉన్నాం అలాగే నిరంతరము ఈ యొక్క కంట్రోల్ రూమ్ అనేది పోలీస్ కంట్రోల్ రూమ్ అనేది ఉంటుంది ఈ పోలీస్ కంట్రోల్ రూమ్లో పిల్లలు తప్పిపోయినా ఏదైనా చిన్న చిన్న గమనతనాలు జరిగినా ఇంకా ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాల్సినా కూడా అక్కడ ఒక పోలీస్ కంట్రోల్ రూమ్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ మనం అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది అక్కడ ఒక సిఐ గారు ఒక ఎస్ఐ గారు అలాగే కొంతమంది సిబ్బందిని కూడా అక్కడ వెయిటింగ్ పార్టీని ఏర్పాటు చేస్తా ఉన్నాం ఎమర్జెన్సీ అంటే అక్కడ మూడు పార్టీని కూడా రెడీగా పెట్టాం ఈసారి కాబట్టి ఇన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం కాబట్టి భక్తులకి ఎవరికైనా కొంత అసౌకర్యం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి వాళ్ళ యొక్క సేఫ్టీ కోసమే ఇన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటామో ఏ రకమైనటువంటి అసౌకర్యం కలిగినా దాన్ని పెద్దగా బాధపడకుండా దానికి అందరూ సహకరించాలని చెప్పేసి మీడియా ముఖంగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎంతమంది పోలీస్ కోర్స్ సరే ఈ పొట్టేళ్ళు అనుమతి పొట్టేళ్ళు వాటికి లోపలికి అనుమతి లేదు ఎవరు మిగతా గతంలో ఎక్కడ జరిగి అక్కడ జరుగుతుంటాయి అయితే పొట్టేళ్ళు అలౌ చేయబడవు అది మనకి ఎందుకంటే సెక్యూరిటీ ఫార్యదర్శిలో పొట్టేళ్ళు అనేది వస్తూ ఉంటే అంత నీట్నెస్ పోతుంది కాబట్టి రెండోది ఈ అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళకి అసౌకర్యం కలుగుతుంది కాబట్టి అక్కడ ఆ రకమైనటువంటి ఏర్పాట్లు

ప్రతిష్టాత్మకంగా సంప్రదాయంగా జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పండగ వాతావరణం శ్రీ పోలేమ జాతర అనేది చాలా ముఖ్యమైనది దీనికి తగ్గట్టుగా పోలీస్ శాఖ రెవెన్యూ శాఖ వారం రోజుల నుంచే ఎంతో కష్టపడి ప్రతి ఒక్క పాయింట్ని వెరిఫై చేసుకొని ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వచ్చే భక్తులకి అన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము ఆ విధంగానే స్టాఫ్ను కూడా డెప్లాయ్మెంట్ చేయడం జరిగింది ఒక్కొక్క స్టేజ్లో మా రెవెన్యూ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ ప్రతి స్టాఫ్ అక్కడ డెప్లాయ్ చేస్తున్నాము ఆల్రెడీ డెప్లాయ్మెంట్ ఆర్డర్స్ కూడా మేము కూడా వెళ్ళి ఒక వన్ వీక్ బ్యాగే ప్రతి ఒక్కరిని వెర్ఫై చేశాము అక్కడ ఉన్నటువంటి విఆర్ఓస్ కానీ వీఆర్ఎస్ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు డ్యూటీలో ఉండాలని చెప్పి మనం తెలియజేశాము మనకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి డ్రోన్ వ్యవస్థ కూడా తీసుకొస్తుంది ఖచ్చితంగా దాన్ని మొత్తం డ్రో రికార్డ్ చేయడం జరుగుతుంది కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు సబ్ కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తుంటారు మనకి పది పదకొండు తేదీల్లో ఎటువంటి లిక్కర్ కన్సంప్ చేయమని చెప్పి కూడా ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి అది ఖచ్చితంగా పాటిస్తాము మా ప్రభుత్వం తరఫున మా అధికారుల తరఫున ఖచ్చితంగా మేము ప్రజలకు తెలియజేస్తుంది టూ డేస్ ఎటువంటి కన్సెప్షన్ ఇక్కడ జరగకూడదని మేము తెలియజేస్తున్నాము ఎటువంటి అసౌకర్యం జరగకూడదు ఇక్కడ ఉంటే ఆల్రెడీ ఒక పదిహేను రోజుల నుంచి అందరినీ బైండ్ అవర్ చేసి కూడా చేయడం జరిగింది అందరిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా కానీ ఇమ్మీడియట్గా వాళ్ళ మేము యాక్షన్ తీసుకుంటాము దాంట్లో అయితే ఎటువంటి మాట మార్చేది ఏమీ ఉండదు ఖచ్చితంగా వాళ్ళని యాక్షన్ తీసుకుంటాం ఈసారి ఖచ్చితంగా జాగ్రత్త జర జరగాలి జరుగుతుంది మరియు వీఐపిస్ గురించి మనకు ఆల్రెడీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కలెక్టర్ గారు సబ్ కలెక్టర్ గారు చిన్నటువంటి ఇన్స్ట్రక్షన్ మనం ఫాలో అయ్యి మేము వీఐపీస్ దర్శనానికి సంబంధించిన ఏదైనా పాస్ ఉన్నా కానీ తెలియజేస్తాము ఎవ్రీథింగ్ అంతా మనకు కలెక్టర్ సబ్ కలెక్టర్ గారు జరుగుతుంది ఇంకా ఫర్దర్గా ఎప్పుడైతే మనకి స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఎండింగ్ అయ్యే వరకు మేము ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటాము కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది జరుగుతుంది అందులో మా స్టాఫ్ కూడా ఉంటారు మా స్టాఫ్ నుంచి కూడా ఒక ఫోర్ మెంబర్స్ అందుబాటులో ఉంటారు మన రెవెన్యూ ఆఫీస్ ఎంఆర్ ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ త్రీ డేస్ నిరంతరాయంగా ఎవ్రీడే అప్డేట్స్ మేము హెడ్ క్వార్టర్స్ కలెక్టరేట్కి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి నిరంతరాయంగా మేము దీన్ని అప్డేట్ చేస్తూ ఉంటాము మా స్టాఫ్ అందుబాటులో ఉంటారు మన ఆఫీస్లో కూడా అది ఆ డీటెయిల్స్ కూడా మీకు త్వరలో తెలియజేస్తాము మరి ఎప్పటికైనా మొత్తం డీటెయిల్స్ తెలియజేస్తాము మరియు మనకి పార్కింగ్ విషయాలకు వస్తే విశ్వోదయ కాలేజ్ గురించి అక్కడ మనం పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది మా ఆఫీస్ నుంచి కూడా మా రెవెన్యూ శాఖ నుంచి కూడా ఒక త్రీ హండ్రెడ్ హండ్రెడ్ ఆఫీసులో కూడా మా ఆదర్ మండలాం కూడా డిప్లాయ్మెంట్ జరుగుతుంది ఇక్కడ స్టాఫ్ వస్తారు వాళ్ళకు కూడా స్కూల్స్ కాలేజెస్ కూడా అందరికీ చెప్పాము నెక్స్ట్ మన ప్రిన్సిపాల్స్ అండ్ వాళ్ళది కూడా డిస్కస్ చేసిన తర్వాత కొంత ఎన్సిసి సిబ్బందిని కూడా మేము ఇక్కడ తీసుకొస్తున్నాము ఎందుకంటే ఏ విధంగా గైడ్ చేయాలి ఏ విధంగా జరగాలి కొంచెం పర్యవేక్షణలో కొంచెం జాగ్రత్త జరగాలని చెప్పి ఎన్సిసి కేటర్ సంబంధించిన వాళ్ళు కూడా తీసుకురావాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిన్నారు కాబట్టి ఆ విధంగానే ప్రతి ఒక్కటి కంట్రోల్డ్గా కంట్రోల్ మేనర్గా ఎటువంటి ప్రీవియస్ అనేటువంటి సంప్రదాయాలకి అనుగుణంగానే అధికారులు చెప్పిన ఆదేశాల మేరకే

అయితే నామమాత్రంగా మాత్రంగా డ్యూటీలు చేస్తారా లేకపోతే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారా ఎందుకంటే గత జాతరలో అయితే గొడవలు జరిగి మీదనే కేసులు పడ్డాయి ఇప్పుడు నిన్న జరిగిన కార్యక్రమంలో కూడా చాలా వరకు గొడవలు జరిగాయి అంటే పోలీస్ సిబ్బంది ఏదైనా చర్యలు తీసుకోవాలంటే కూడా వెనకడి చేస్తున్నారు ఇది ఎలా చర్యలు తీసుకోబోతుంది దీని మీద అక్కడ గొడవ చేసే వాళ్ళందరినీ అలాంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఐడెంటిఫైజ్ చేస్తాము ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాం దాని మీద నిరంతరమైనటువంటి నిఘా ఉంటుంది వారు చేసేటువంటి చర్యలు అన్నింటినీ కూడా వీడియోగ్రఫీ చేపడతారు ఖచ్చితంగా క్రిమినల్ యాక్షన్ అట్లాగే మనం ఇంకోసారి ఇంకో ఏం చేశామంటే ఈసారి మనం ఈ కొత్త బిడ్జ్ దగ్గర ఒక గైడెన్స్ కోసం అప్పుడు మైక్ అనౌన్స్మెంట్ ఒకటి పెట్టాము అంటే అందరికీ గైడ్ చేయడం కోసం ఈ రూట్లో వెళ్ళండి మీరు ఫలానా వైపు లేకపోతే టికెట్ కౌంటర్లు ఉంటాయి పలానా వైపు నుంచి ఉంటాయని చెప్పి గైడ్ చేసేటువంటి ఒక సేవా కేంద్రాన్ని కూడా అక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది సో మళ్ళీ అలాగే చెప్పుల గురించి కొంతమంది చెప్పులు స్టాండ్ గురించి అడిగారు అది కూడా ఎండిఓ గారు పాత ఎంఆర్ఓ గారి ఆఫీస్ దగ్గర ఒకటి అలాగే పాత బస్ స్టాండ్ దగ్గర ఒకటి అలాగే ఆంజనేయ స్థానం అక్కడ వైపు అటువైపు కూడా ఒకటి తర్వాత మన బ్యాంకు ఏరియాలో కూడా ఒకటి ఈ నాలుగు ఏరియాల్లో కూడా మనం టికెట్ కౌంటర్లు కూడా పెడతా ఉన్నారు సేమ్ ఇలాగే టికెట్ కౌంటర్లు కూడా ముందుగానే రేపటి నుంచే టికెట్ కౌంటర్లు అందుబాటులో చేస్తాయి టికెట్స్ అన్ని కూడా రేపటి నుంచే ముందుగానే అడ్వాన్స్గా ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు వాళ్ళు తప్పకుండా ఈసారి అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఏదైనా వన్ వే రూట్ పెట్టారు కదా సార్ వన్ వే రూట్లో చెప్పి ఇక్కడ తీశారు మళ్ళీ ఇక్కడికే వస్తారని లేదు కదా మళ్ళీ ఇంకో రూట్లో పంపిస్తున్నారు కదా దర్శనాలు అయిన తర్వాత అప్పుడు కిలోమీటర్ చెప్పుడు ఇప్పుడు ఉదాహరణకి నగిరి ఉంది ఉదాహరణకి నగిరి పక్క నుంచి ఆ పక్కన విలేజెస్ ఉన్నాయి ఆ విలేజెస్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు నగిరి పక్క నుంచి వస్తారు వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడి నుంచి పోవాలా నగిరి ముందు నుంచి పోవడానికి లేదు చేసేసి నేరుగా అటు నుంచి తూర్పు వీధిలోకి ఒక సందా బజార్ కరెంట్ ఆఫీస్ కరెంట్ ఆఫీసు ఆ రోడ్డు నుంచి పంపించేసి డైరెక్ట్గా అక్కడ మేము సైన్ బోర్డు కూడా పెడతాం అనమాట ఈ పక్క నుంచి దారి ఉంది లైన్లు ఇక్కడ ఉన్నాయి అని చెప్పి వీళ్ళు ఎప్పుడైతే అవతలకి వెళ్ళారో తూర్పు వీధిలో అక్కడ మీకు టికెట్ కౌంటర్ ఒకటి ఉంటుంది సో అక్కడ టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకోవడం వెళ్ళిపోతాం అలాగే మన బాలకేంద్ర నుంచి వచ్చేటువంటి వాళ్ళు పాత బస్ స్టాండ్ దాకా రాకముందే జస్ట్ గోపాల్ డాక్టర్ హాస్పిటల్ దాటగానే మనకి మళ్ళీ లెఫ్ట్ రోడ్ వచ్చింది సిమెంట్ రోడ్డు ఆ రోడ్లో నుంచి వస్తే డైరెక్ట్గా ఇక్కడ కౌంటర్ ఏదైతే ఉందో అక్కడికి వచ్చే విధంగా ఆ రోడ్డుని మనం ఏర్పాటు చేయటం దానిలో కూడా బందోబస్తు ఏర్పాటు చేసాం సో అక్కడ గైడెన్స్ ఇస్తాము క్యూ లైన్లకి వే ఆఫ్ క్యూ అని చెప్పేసి అన్నీ కూడా మేము సైన్ బోర్డులు పెట్టడం జరుగుతుంది కాబట్టి అక్కడ ఒక మేము చెక్పోస్ట్ పెట్టి వాళ్ళని అందరిని ఇటు డైవర్ట్ చేస్తాం అనమాట ఇల్లు డైరెక్ట్గా ఎడపొచ్చేసి ఇక్కడ క్యూ లైన్ దగ్గర టికెట్ తీసుకొని క్యూ లైన్లోకి వెళ్ళిపోతారు అనమాట ఆ విధమైనటువంటి ఏర్పాటు చేసాం మీరు అన్నట్టు ఇక్కడ నుంచి ఈ క్యూ పోయిన వాళ్ళు దర్శనం చేసుకొని ఆంగ్లైన్ సదుపుడు వైపు పోవచ్చు అటుపక్క పోవాలనుకున్నవాడు లేదంటే ఇక్కడ బొమ్మిడి కాలు ఈ తిరిగేసి మళ్ళీ పాత బస్ స్టాండ్ వైపు వచ్చేసి అక్కడి నుంచి పాల కేంద్రం అని వెళ్ళచ్చు లేదంటే మళ్ళీ పాత ఆఫీస్ వైపు రావాలన్నా కూడా వేయించేసాం వాళ్ళకి సో ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు ఈ చెప్పులు స్టాండ్ అనేది నాలుగు వైపులో కూడా పెట్టడం జరుగుతుంది ఎవరైనా సరిగా అక్కడ దగ్గరలో ఉన్నటువంటి చెప్పులు స్టాండ్లో చెప్పులు పెట్టుకొని పెట్టడానికి ఆస్కారం వెహికలర్ మూమెంట్ అయితే ఆ ఏరియాలో పూర్తిగా రిస్ట్రిక్టెడ్ చేయడం జరుగుతుంది అలాగే అంబులెన్స్లు మనకి అంబులెన్స్ లో ఫైర్ ఒకటి ఫైర్ టెండర్ ఇవి రెండు కూడా మనం నగిరి దగ్గరలో పెడతానికి ఆస్కారం ఉంది ఎందుకంటే చాలా దగ్గరగా ఉంటుంది టెంపుల్ కాబట్టి ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే ఆ ఇమిడియట్ రష్ అవకా ఈజీగా ఇమిడియెట్లీగా జస్ట్ అదంతా స్టెరైల్ జోన్ కాబట్టి ఈజీగా వెళ్ళేసి ఆ ప్రమాదాన్ని నివారించడానికి ఆస్కారంగా అనుకూలంగా అడగాలి ఈసారి మొబైల్ డైరెక్ట్ కూడా మేము కొంచెం పెంచడం జరిగింది ట్వంటీ ఫోర్ మొబైల్ డైరెక్ట్స్ కూడా సార్ సపరేట్గా ఆడేసి ఇచ్చారు దాని ప్రకారం ఏర్పాట్లు జరుగుతున్నాయి మరియు సార్ చెప్పినట్టుగా నంబెన్స్ ఫైవ్ కూడా మనకి దగ్గరలోనే అందుబాటులో ఉంచారని చెప్పి ఈసారి మేము చేస్తాం సార్ విఐపిలు సామాన్య భక్తులే కాకుండా ఈ దివ్యాంగులు కానీ గర్భిణీ స్త్రీలు కానీ చంటి పిల్లలు కానీ వీళ్ళ ఎంట్రీ ఎలా ఉండబోతా వాటికి ఎందుకంటే ఎక్కువ రష్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది వాళ్ళందరికీ అంటే రెండు గంటల తర్వాత ప్లాన్ చేద్దాం అప్పటికి రష్ తగ్గితే బాగుంటుంది టూ టు త్రీ ఏర్పాటు చేద్దామని చర్చల్లోనే ఉంది ఫైనలైజ్ ఇంత ఇంతకుముందు అయితే గతంలో వాళ్ళని ముగ్గురిని ముగ్గురు కేటగిరీ వాళ్ళని వీవీఐపీ దర్శనంలో పంపించేవాళ్ళు ఈసారి ముందుగా అనౌన్స్ చేస్తే దానికి తగ్గట్టు భక్తులు వస్తారు లేదంటే లైన్లో ఇబ్బంది పడతారు చంటి పిల్లలు అంటే ఇది ఇంకా డిస్కషన్ కాలేదు మన పూర్తి డీటెయిల్స్ రేపు కానీ వస్తాయి అందరికీ అధికారులతో సంప్రదించిన తర్వాత కానీ అది నిర్ణయం తీసుకోవాలి దాని తర్వాత మనం మొబైల్ టాయిలెట్స్ అంటాం అందరికీ వచ్చినటువంటి భక్తులందరూ కూడా మొబైల్ టాయిలెట్స్ ఏంటంటే మనకు న్యూ బిడ్ దగ్గర మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నాం ఈసారి రెండోది వచ్చేసి విశ్వోదయ జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో అక్కడ ఒకటే ఏర్పాటు చేస్తా ఉన్నాం అలాగే ఓల్డ్ బిఆర్జేసి కాలేజీ దగ్గర అక్కడ ఒకటే ఏర్పాటు చేస్తాం ఈ మూడు చోట్ల కూడా

అలాంటిది ఏదంటే ఎక్సైజ్ వాళ్ళకి అన్ని నిరంతరం నాణ్యమే ఉంటుంది ఎక్సైజ్ అన్ని డిపార్ట్మెంట్స్ ఇందులో పాల్గొంటాయి కాబట్టి అన్ని రకాల యాక్షన్స్ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోండి మీడియా మిత్రులు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అందరూ కూడా దీన్ని బాగా స్ప్రెడ్ చేసి అందరికీ భక్తులందరికీ ఈ జాతరకు వచ్చేటువంటి భక్తులందరికీ కూడా దయచేసి మీడియా మిత్రులు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా చెప్పినటువంటి న్యూస్ ని స్ప్రెడ్ చేస్తే కన్ఫ్యూజ్ కాకుండా వాళ్ళందరూ కూడా వాళ్ళందరికి రెండు రోజుల ముందే మనం ఇస్తున్నాం కాబట్టి మీరు దయచేసి అందరూ కూడా బాగా స్ప్రెడ్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అలాగే మీడియా మిత్రులందరూ కూడా ఇందాక అడిగారు కవరేజ్కి మాకు ఎట్లా కవరేజ్కి అని చెప్పేసి అడగడం జరిగింది కవరేజ్ మాత్రం కవరేజ్ మాత్రం అందరూ ఒకేసారి కాకుండా ఒక బ్యాచ్ వెళ్ళిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళారు ముగ్గురు పోయి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక బ్యాచ్ అట్లా దయచేసి వెళ్ళాలి అక్కడ మేము మాకు డకిల్ ఎస్ఐ గారిని మేము ఒక ప్రోటోకాల్ డ్యూటీ కింద కట్టడం జరిగింది అట్లాగే రెవెన్యూ తరఫున కూడా తహసీల్దార్ గారు కానీ లేకపోతే ఎవరైనా ఆర్ఐ గారు కానీ అక్కడ ఉంటారు సో అక్కడ మీరు సంప్రదించి బ్యాచ్ వైజ్గా మీరు పోతే అంటే భక్తులకి ఇబ్బంది కలగకుండా షిఫ్ట్ వైజ్గా మీరు అంటే నలుగురు నలుగురు ఐదుగురు ఐదుగురు ఒకసారి పోయి మళ్ళీ వెంటనే ఒక టూ త్రీ మినిట్స్ కవరేజ్ చేసుకొని వచ్చే విధంగా అలా ప్లాన్ చేసుకుంటాం మీడియా పాయింట్ మనకి మామూలుగా రెగ్యులర్ మీడి మీడియా పాయింట్ ఉంది ఆ బయట కాబట్టి ఆ మీడియా పాయింటే కాకుండా అంటే ఎవరైనా బీవీఐపిలు వస్తే ఆ మీడియా పాయింట్ దగ్గర వాయిస్ ఇస్తారు అలా కాకుండా మీ మీరు పర్సనల్గా కవరేజ్కి పోవడానికి కూడా మేము వెసులుబాటు కల్పిస్తాము కాబట్టి అందరినీ ఒకేసారి పంపించడానికి సాధ్యం కాదు కాబట్టి మనకి ఎందుకంటే నలభై యాభై మంది తొంభై ఐదు మంది దాని ఉన్నారు దయచేసి మీరు అందరూ అర్థం చేసుకొని నాలుగు రోజులు ఐదు పదిహేను మంది పేర్లు